మనతో పాటు మన ఇంటికి సంతోషాన్ని తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరూ సంతోషి మాత ఆలయానికి వెళ్లాల్సి ఉంటుంది. లేదా కనీసం సంతోషి మాత పేరు తలుచుకున్నా చాలండి. ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలంగాణ హైదరాబాద్లో Koti women's college bus stop opposite మనకి ఇసామియా బజార్లో సంతోషి మాత దేవాలయం ఉంటుందండి. రాఖీ పూర్ణిమ రోజు అంటే రాఖీ పండుగ రోజు సంతోషి మాత పుట్టినరోజు అండి. ఆ రోజు సంతోషి మాత దేవాలయంలో మీరు చూస్తున్నారు కదండి, ఈ అభిషేకాన్ని చూడడానికి కొన్ని వందల మంది విశేషంగా వస్తారు. ఈ అభిషేకాన్ని ఎవరైతే చూసి ధరిస్తారో వాళ్ళతో పాటు వాళ్ళ ఇంటికి సంతోషాన్ని తీసుకెళ్తారు. మీరు చూస్తున్నారు కదండి, అమ్మవారి అభిషేకాన్ని చూడడానికి ఎంత విశేషంగా ఎంత ఆదరణంగా భక్తులు ఎదురు చూస్తున్నారో. ఈ అభిషేకాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోదండి. రాఖీ పండుగ రోజున ఈ అభిషేకం అనేది ఉదయం 6:30 గంటలకి చేశారండి. దాదాపు ఒక 45 నిమిషాల పాటు చేశారు. ఆలయం ఎంత అలంకరించారంటే ఇంత అలంకరణ నేను ఏ ఆలయంలో చూడలేదు, అంత విశేషంగా చేశారు. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. జై సంతోషి.